నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజైతే ఇక్కడ రెసిపీ methi matar pulav, మెంతికూర అలాగే పచ్చి బఠానీలతో pulao. చాలా ఈజీగా అయిపోయే రెసిపీ, అంతేకాదు చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మరి మెంతికూర అయితే బ్లడ్ షుగర్ కంట్రోల్లో కూడా ఉంటుందండి. అప్పుడప్పుడు కూరల్లోనూ ఇలా రైస్తో పాటు కలిపి చేసుకుంటే చాలా చాలా హెల్త్కి మంచిది కూడా. చాలా ఈజీగా అయిపోతుంది కూడా. లంచ్ బాక్స్ రెసిపీగా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇందులోకి నాన్ వెజ్ రెసిపీస్ కానివ్వండి, వెజ్ కుర్మాలు సూపర్గా ఉంటాయి. అసలు ఏమీ లేకున్నా పెరుగు రైతాతో కూడా చాలా సూపర్గా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఎలా చేయాలో చూద్దామా? ఈరోజైతే ఇక్కడ pulao రెసిపీ కోసం అండి. pulao కోసం ఏంటా స్పెషల్స్ అని చూస్తున్నారా? మెంతికూర అలాగే గ్రీన్ బఠానీ, పచ్చి బఠానీ ఉంటుంది కదా మనకి, అవి. methi matar pulav చాలా చాలా సూపర్గా ఉంటుంది. మంచి లంచ్ బాక్స్ రెసిపీ కూడా, అంతేకాదు గెస్ట్లు ఎవరన్నా వచ్చినా కూడా చాలా ఈజీగా అయిపోయే రెసిపీ. కూరలతో పనేమీ లేకుండా పెరుగు రైతాతో సర్వ్ చేసుకోవచ్చు. మరి ఎలా చేయాలో చూద్దామా? నేనైతే ఇక్కడ 1 కప్ వరకు రైస్ తీసుకున్నాను. ఈ రైస్కి నేను ప్రెషర్ కుక్కర్లో పెట్టట్లేదు కాబట్టి 2 కప్పుల వరకు రైస్ క్వాంటిటీకి డబల్గా వాటర్ తీసుకుంటున్నాను. అలాగే రైస్కి ఈక్వల్గానే మెంతికూర కూడా తీసుకున్నాను. దీంతో పాటుగా గ్రీన్ పీస్ వచ్చేసి హాఫ్ కప్ వరకు తీసుకున్నాను, పచ్చి బఠానీ, అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూను, రుచికి తగినట్లుగా సాల్ట్. వీటితో పాటుగానే నేను ఇక్కడ 2 పచ్చిమిరపకాయలు, 3 లవంగాలు, 1 యాలుక్కాయ, అలాగే ఒక బిర్యానీ ఆకు, దీంతో పాటుగా 1 స్పూన్ వరకు జీలకర్ర, ఒక 1 ఇంచ్ వరకు దాల్చిన చెక్క. మరి ఎలా చేయాలో చూద్దామా ప్రాసెస్ అంతా. నేనైతే ఇక్కడ స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకున్నాను. ఇందులోకి ఆయిల్ తీసుకుంటున్నాను నేను 3 టేబుల్ స్పూన్స్ వరకు. మెంతికూర మనకి చక్కగా వేగిపోవాలండి, వేగితేనే ఇక్కడ టేస్ట్ ఉంటుంది, లేదంటే చిరుచేదుగా ఉంటుంది రైస్ అంతా కూడా. నేను ఇక్కడ తీసుకున్న ఆయిల్ వచ్చేసి 3 టేబుల్ స్పూన్స్ వరకు. నేను ఇక్కడ 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇక్కడ బిర్యానీ ఆకు, అలాగే దాల్చిన చెక్క, యాలుక్కాయి, లవంగాలు వేసుకుంటున్నాను. ఇక్కడ ఇవన్నీ వేగినప్పుడే ఇందులోకి జీలకర్ర కూడా వేసుకుంటున్నాను. జీలకర్ర చిటపటమంటూ వేగిపోవాలి పూర్తిగా. అవి కూడా వేగిన తర్వాత లో ఫ్లేమ్లోకి టర్న్ చేసి 2 పచ్చిమిరపకాయలని చీలికలుగా కట్ చేసి వేసుకున్నాను. ఇవి కూడా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఇందులోకి వేస్తున్నాను. మూత పెడుతున్నాను 30 సెకండ్స్ పాటు. మూత తీస్తున్నాను 30 సెకండ్స్ తర్వాత. ఇక్కడ చూడండి, పేస్ట్ అంతా వేగిపోయిన తర్వాత ఇందులోకి మెంతికూర వేస్తున్నాను.
మెంతికూర వేసిన తర్వాత ఇందులోనే కొంచెం పసుపు కూడా వేసుకుంటున్నానండి. మీ ఆప్షన్ మాత్రమే పసుపు అనేది. మూత పెట్టేసేసి 2 నుంచి 3 నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ వేయించుకోవాలి. ఇక్కడ చిరు చేదుగా ఉండకుండా చేదంతా తగ్గిపోవాలంటే పర్ఫెక్ట్గా వేగిపోవాలి. మూత తీస్తున్నాను నేను. చూడండి, మెంతికూర అయితే చక్కగా వేగిపోయింది. ఇలా ఉంటే మనకి రైస్ కూడా చిరుచేదుగా లేకుండా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు మెంతికూర వేగిన తర్వాత ఇందులోకి నేను కడిగి పెట్టుకున్న రైస్ని వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోనే వాటర్ కూడా వేస్తున్నాను. వాటర్ వేయబోయే ముందే పచ్చి బఠానీ, అలాగే రుచికి తగినట్లుగా సాల్ట్, పచ్చిమిరపకాయ ఘాటు సరిపోతుందండి. సరిపోలేదనుకునే వాళ్ళు కొద్దిగా కారమైనా వేసుకోవచ్చు, లేదంటే కొంచెం గరం మసాలా పౌడర్ని మీకు స్పైసెస్ కావాలి అనుకునే వాళ్ళకి ఎలా కావాలంటే అలా. కొంతమంది గరం మసాలాతో కారంగా ఇష్టపడతారు, కొంతమంది కారంనే ఇష్టపడతారు. ఇక్కడ నేనైతే 1కి 2 కప్పుల వరకు వాటర్ తీసుకుంటున్నాను. నేను మామూలు బియ్యమే వేసానండి ఇందులోకి. ఒకసారి కలుపుకొని హై ఫ్లేమ్లో ఉంచి ఇక్కడ నేను రైస్ అంతా ఉడికించుకుంటున్నాను. మీకు బాస్మతి రైస్ అయితే 1కి 1.5 కప్పే సరిపోతుంది. హై ఫ్లేమ్లోకి టర్న్ చేస్తున్నాను. మూత పెట్టేసేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ రైస్ అంతా ఉడికించుకుంటున్నాను. ఇక్కడైతే నేను 5 నిమిషాల తర్వాత మూత తీస్తున్నాను. చూడండి, చక్కగా రైస్ అంతా ఉడికిపోయింది. ఇంకొంచెం చెమ్ము ఉందండి, ఇంకొక 2-3 నిమిషాల పాటు ఉంచుతున్నాను. ఈ లోపలే నేను 1 స్పూన్ వరకు నెయ్యి కూడా వేసుకుంటున్నాను. నెయ్యి అనేది మీ ఆప్షన్ మాత్రమే, వేసుకున్నా పర్వాలేదు, వేసుకోకపోయినా పర్లేదు, కానీ వేసుకుంటే టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. నెయ్యితో తాలింపు పెట్టుకున్నా బాగుంటుంది. మూత పెట్టేస్తున్నాను. 2-3 నిమిషాల తర్వాత మూత తీసేస్తున్నాను. చూడండి, రైస్ అంతా చక్కగా పొడి పొడిగా వచ్చేసింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమే. నేనైతే ఇక్కడ పెరుగు రైతాతో సర్వ్ చేసుకుంటున్నానండి. మీరు పెరుగు రైతా కానివ్వండి, ఇంకేదైనా కుర్మా కూరలైనా సరే సూపర్గా ఉంటుంది దీంట్లోకి.
మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి చూసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ని లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్ని క్లిక్ చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.